అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నం టౌను నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, యావత్ భారతదేశంలో ఈరోజు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మేలైనటువంటి పరిపాలన అందట్లేదు. మరి ప్రాముఖ్యంగా చెప్పాలంటే కుక్కల వలన చాలామంది చచ్చిపోతున్నారు. చాలామంది యాక్సిడెంట్లు గురైపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి, తలలు పగిలిపోతున్నాయి. తలలు పగిలిపోతే బ్లడ్ క్లాట్ అవ్వటం, హాస్పిటల్కి వెళ్ళటం, వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. అయినా కానీ ప్రభుత్వం పట్టించుకుంటలేదు, ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకుంటలేదు. ఒక నాలుగు రోజుల క్రితం ఒక మాస్టారు హౌసింగ్ బోర్డులో నాకు బాగా తెలిసినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, స్కూల్కి వెళ్ళి వస్తూ ఉండగా కుక్క అడ్డం పడి కింద పడిపోయాడు. పడిపోయిన వెంటనే హెల్మెట్ జారి పడిపోవటం వల్ల తలకి బలమైన గాయం తగలటం వల్ల హాస్పిటల్లో రెండు మూడు రోజులు ఉండి తర్వాత చనిపోయాడు. నిన్న భూస్థాపన జరిగింది. ఇటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. మరి మనం ఇళ్లల్లో ఎలుకలు బాగా పెరిగిపోతే బట్టలు కొట్టేస్తున్నాయి అని చెప్పి ఎలుకల ముందు పెట్టి ఎలుకల్ని చంపేస్తున్నాం మనం. కుక్కలను చంపితే తప్పేంటి? నాగార్జున భార్య అమల కుక్కలకి సంరక్షణ కేంద్రం, కుక్కల్ని చంపకూడదు, కుక్కల్ని పోషించాలి, కుక్కల్ని మంచిగా పెట్టి పోషించాలి, మనుషులతో సమానంగా పెంచాలని చెప్పి రిజిస్ట్రేషన్ చేస్తే ఆ రిజిస్ట్రేషన్లో మళ్ళీ కుక్కలకి సపరేట్ హక్కులు, మళ్ళీ ఏ విధంగా ఏం చట్టాలు, ఏమి పరిపాలన, కుక్కలకి చట్టాలు ఏంటి, మనుషులకి సరైనటువంటి పద్ధతి లేదు, కుక్కల్ని చంపకూడదు. ఇదే మచిలీపట్నంలో నాలుగు వాటిల్లో వాలంటీర్లు కుక్కల్ని చంపిస్తే మున్సిపల్ కమిషనరు నుండి వాళ్ళకి మెమో వచ్చిందండి. కుక్కలను చంపితే తప్పు ఏంటంటే, కుక్కల వల్ల మనుషులు చచ్చిపోవచ్చా? ఎన్ని యాక్సిడెంట్లు నాకు తెలిసి పేపర్లో వచ్చింది కానీ సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ చూస్తే కుక్క అడ్డం వచ్చి ఆటో యాక్సిడెంట్, కుక్క అడ్డం వచ్చి కారు యాక్సిడెంట్, కుక్క అడ్డం వచ్చి బైక్ యాక్సిడెంట్, ఎంతమంది చచ్చిపోతున్నారు కుక్కల వల్ల. కుక్కలు చిన్నపిల్లల్ని పీకేస్తున్నాయి.
చంపేస్తున్నాయి. ఎన్ని సోషల్ మీడియాలో ఉండి ఇంత జరుగుతున్నట్టు కానీ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోదు. ఈ సమస్య అనేది భారతదేశ వ్యాప్తంగా ఉంది. ఇటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ప్రధానంగా ఈ ఒక్క సమస్య గురించి ఎన్నో పర్యాయాలు నేను వీడియోలు చేసి పెట్టడం జరిగింది. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఎన్నో వీడియోలు చేసి పెట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ పట్టించుకోవట్లేదు, మచిలీపట్నం మున్సిపల్ కమిషనర్ పట్టించుకుంటలా, ప్రజల్ని గాలికి వదిలేశారు అంతే. దయచేసి పట్టణ ప్రజలారా, పట్టణ ప్రముఖులారా, అక్క చెల్లెళ్ళారా, తల్లిదండ్రులారా, అన్నదమ్ములారా, మీరందరూ కూడా ఈ కుక్కల విషయంలో ఒక నిర్ణయానికి రండి. ఏ వార్డులో అయితే కుక్కలు ఎక్కువగా ఉండేయో ఆ వార్డులో అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని ఆ కుక్కలకి ఏదన్నా అన్నంలో ఎలికల ముందో ఏదైనా పెట్టి చంపండి. మంచి కుక్కలు పెంపుడు పెంపుడు కుక్కలు అయితే ఇంట్లో పెట్టుకోండి, గొలుసు పెట్టి కట్టుకోండి. ఇదిలి పెట్టేయటం, అయ్యేమో బళ్ళు వెనకాల పడతాం, కార్ల వెనకాల పడతాం, అవి మళ్ళీ బండి వెనకాల పడుతుంటే చూసి నవ్వుకుంటాం. రాక్షసులాగా తయారైపోయిన ప్రజలు కూడా కొంతమంది ఉన్నారు. ఏంటండి ఇది పైశాచిక ఆనందం? మీరు కుక్కల్ని వదిలిపెట్టేస్తారు. వీధి కుక్కల్ని పెంచడం ఏంటి? వీధి కుక్కలకి బో పెడతాం ఏంటి? జాలి ఉంటుందండి. ఏదైతే కుక్క కరుస్తుందో కరవని కుక్కల్ని గురించి వదిలిపెట్టేయండి, చంపమని మేము అంటలా. జాలి ఉంటుంది, కుక్కల మీద జాలి ఉంటుంది. కుక్క అంటే నాకు ఇష్టమే, ఎవరికైనా ఇష్టమే. కరిసే కుక్కని చంపాలి, పిచ్చి కుక్కల్ని చంపాలి. మా ఎన్ని వాటిలో ఎన్ని కుక్కలు రాత్రి అయితే కొన్ని బజార్లు తేల తేలతగలేదు. కొన్ని బజార్లో రాత్రి ఏంటంటే ఆ బజార్ నుంచి వేరే మెయిన్ రోడ్లో తిరగాల్సిందే తప్ప ఆ ఆ సొంత వార్డులో సొంత ఇల్లు కాడ ఉండేవాళ్ళు ఇళ్ళ దగ్గర కొన్ని కొత్త వ్యక్తులు వస్తే కరిసేస్తున్నాయి. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు గతంలో ఏ విధంగా అయితే కుక్కల్ని కాల్చారు, కుక్కల్ని పందులను కూడా కాల్చారు, చంపారు. కొంతమంది మున్సిపాలిటీలో ఒక ఒక టీము కర్రలతో తలకాయలు పగలగొట్టి చంపి తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడేంటి, ఏం దరిద్రం ఇది? కుక్కల్ని కాలు ఇరిగిపోతే కాలుకి కట్లు కట్టడం ఏంటిదండి ఈ దుర్మార్గం, ఈ అన్యాయం, అక్రమం, మోసం ఏంటి? మానవత్వం లేదు, మా మనిషికి భద్రత లేదు. ఎంతమంది రోడ్ల మీద పిచ్చోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎవరికైనా చేస్తున్నారా? కొంతమంది చేస్తున్నారు, కాదంటలా. ఎంతమంది పిచ్చోళ్ళు ఉన్నారు, జుట్టు పెరిగిపోయి గోళ్ళు పెరిగిపోయి, మరి వాళ్ళకి ఎందుకు చేయట్లా? ఎంతమంది అనాథ బాలబాలికలు ఉన్నారు, ఎంతమంది మతి స్థిమితులు ఉన్నారు. ఆ కుక్కలు చేసే పరిచర్య మనుషులు చేస్తే కనీసం వసతి కల్పించవచ్చు. ఇదే మచిలీపట్నంలో చాలామంది ఉన్నారు, ఎండకి ఎండిపోతూ ఉంటారు, వర్షానికి తడిచిపోతూ ఉంటారు. ఎవరో జాలిగల వాళ్ళు వెళ్ళి ఆ టయానికి భోజనం పెడతా ఉంటారు మహానుభావులు.
ప్రభుత్వం పట్టించుకోదు, ప్రజలు పట్టించుకోరు, అధికారులు పట్టించుకోరు, వార్డు కార్పొరేటర్లు పట్టించుకోరు, మున్సిపల్ కమిషనర్ పట్టించుకోడు. దయచేసి కుక్కల విషయంలో పట్టించుకోండి. ప్రభుత్వం పట్టించుకోదు ప్ర ప్రజలారా. ఈ ఎమ్మెల్యేలు పట్టించుకోరు, ఎంపీలు పట్టించుకోరు, మంత్రులు పట్టించుకోరు, కార్పొరేటర్లు పట్టించుకోరు. వీళ్ళకి పదవులు కావాలి, డబ్బులు కావాలి. కార్పొరేటర్లు అందరూ ఒకటి ఎమ్మెల్యేలకు బదిలీ చేస్తారు. వార్డులో ఈ కార్పొరేటర్లు అడగండి, మీరు చేస్తారా, మేము చేయమంటారా, కుక్కలు చంపిస్తారా లేదా మమ్మల్ని చంపేయమంటారా అని చెప్పి ప్రతి వార్డులో నాలుగు యాభై మూడు డివిజన్లో ప్రజలు అడగండి. పిల్లలు చచ్చిపోతున్నారు. కుక్క కరిచింది అనుకోండి, పత్యం చేయలేరు. ఆ ఎఫెక్ట్ ఏదో రోజు పడద్ది. ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి. దయచేసి ప్రజలు పట్టించుకోండి. ఎలుకలు చంపినట్టుగా కుక్కలు చంపండి, తప్పేం కాదు. పిచ్చి కుక్కలు ఎక్కువైపోయినాయి, కరిసే కుక్కలు ఎక్కువైపోయినాయి. అకారణంగా పది దాటితే మొత్తం గ్రామ సింహాల్లాగా వచ్చేస్తాయి రోడ్ల మీదకి. ఈ భయపడి పారిపోవటమే. సింహం అంటే ఎవరికైనా భయంగా. ఈ కుక్క కరిస్తే ఆరు నెలలు ఎక్కడ పత్యం చేస్తామండి అనే భయం. కుక్కకి ఎవడు భయపడ్డు. కుక్క కరిస్తే ఏముంది, గాయం అవుతుంది. షుగరు బీ షుగర్ బీపీలు ఉన్న వాళ్ళైతే కాళ్ళు తీసేస్తారు. అది ఆ భయంతో ఈ బండి తోలేప్పుడు కుక్క వెనకాల పడితే ఆ భయంతో ఆ డివైడర్లు గుద్దేయటం, కాలువలో పడిపోవటం, రోడ్ల మీద పడిపోవటం ఇటు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోరా? బాధ్యత లేదా? నేను ఈ వీడియో మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా గ్రూపులో పెడుతున్నాను, వినండి, పట్టించుకోండి ప్రజలారా. ఒక ఎమ్మెల్యే మాట్లాడితే పట్టించుకుంటారా? ఎంపీ మాట్లాడితే పట్టించుకుంటారా? నేను ప్రజల గురించే కదా మాట్లాడేది, ప్రజల సంక్షేమం గురించేగా, ప్రజల భద్రత గురించేగా, ప్రజలకి మేలైన పరిపాలన అందాలి అనే ఉద్దేశంతో మాట్లాడితే ఒక్కళ్ళు పట్టించుకోరు. ఈ కుక్కల విషయంలో తల్లిదండ్రులారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, మీరు పట్టించుకోండి. మీ పిల్లలు, మీరు మీ భర్తలు సినిమాకి వెళ్ళొస్తుంటేనో లేకపోతే మార్కెట్కి వెళ్ళొస్తుంటేనో రాత్రి పదిన్నర పదకొండుకి వస్తుంటే ఎంతమందిని కరుస్తున్నాయి, ఎంతమందిని కరుస్తున్నాయి. కరిసే కుక్కల్ని చంపండి, కరవని కుక్కల్ని చంపమని నేను అంటలా, ఎవరు అనరు. ఏ ఏ కుక్కలు కరుస్తున్నాయో వాటికి మందు పెట్టి చంపేయండి. అన్నంలో ఎలుకల మందు ఏ ఏదో పెట్టి చంపేయండి. చంపేసైతే మనకు ప్రజలకు మేలు జరుగుద్ది కదా.
దయచేసి చెబుతున్నా, ఈ ఈ విషయంలో కార్పొరేట్లు పట్టించుకోండి, స్థానిక ఎమ్మెల్యే గారు పట్టించుకోండి, కమిషనర్ గారు పట్టించుకోండి. ఇలా గాలికి పెట్టే తిట్టండి. ప్రజలు సరైనటువంటి ఆహారం లేదు, ప్రతిోడికి బీపీలు షుగర్లు తింటున్నారు, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, మెడికల్ షాపుల దగ్గరే ఉన్నారు, హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు. నెమ్మదిగా బ్రతకట్లా, విశ్రాంతి కలిగి బ్రతకట్లా, ఆనందంగా బతకట్లా. ఎంత ఉన్నా సుఖం లేదు, ఎంత లేకపోయినా సుఖం లేదు. డబ్బులు డబ్బులు డబ్బులు, ఉద్యోగాలు, కులం కులం, మతం, పార్టీ, చచ్చిపోతున్నారు జనాలు. మతి స్థిమితులేనిలాగా అయిపోతున్నారు. బతికినన్నాలైనా కొంతకాలమైనా ప్రశాంతంగా బతకాలి, నెమ్మదిగా బతకాలి, అన్న వస్త్రాలు కలిగి తృప్తిగా బతకాలి. రే ఈ రోజు లేని ఆనందం రేపు ఎక్కడి నుంచి వస్తుందండి? ఈరోజు మనకు వార్డులో భద్రత లేదు, మంచి ఆహారం లేదు, మంచి సరైన పరిపాలన లేదు. చెట్టుకోకడు పుట్టుకోకడు, కులం పేరుతో కొట్టు చేస్తున్నారు, మతం పేరుతో కొట్టు చేస్తున్నారు, పార్టీ పేరుతో కొట్టు చేస్తున్నారు. ఎవడు కలిసి ఉండట్లా. సరే, ఎవడు బతుకాడు బతుకుతున్నారంటే ప్రశాంతంగా ప్రయాణం చేయటానికి కూడా అవకాశం లేదు. కుక్కలు ఇప్పుడు చెదల మందు పెట్టి చెదలను చంపట్లా, ఎలుకల మందులు పెట్టి ఎలుకలను చంపట్లా, పొలంలో పొలం ఒడ్లు తినేస్తున్నాయని, ఒడ్డు కంకెలు తినేస్తున్నాయని పొలం పాడైపోతుందని మరి పొలంలో ఎలుకలు పట్టించేట్లా, చంపించేట్లా. పోనీ కనీసం కుక్కలను పట్టించండి, జాగ్రత్త పట్టించేసి ప్రజలు అమలా గారు ఆ సంస్థలు ఎవరెవరు పెట్టారో ఆ సంస్థలు నడిపే వాళ్ళందరూ ఈ కుక్కలన్నీ తీసుకుని వెళ్ళిపోయి పెద్ద భవనం కట్టేసుకుని శుభ్రంగా పోషించుకోండి. ప్రజల్ని చంపడానికి ఎదురుపడండి, ప్రజలు కరుతున్నాయి, పత్తం చేయలేరు, చచ్చిపోతున్నారు. చంపడానికి మీకు అంత జాలి ఉంటే, అంత ప్రేమ ఉంటే, కుక్కల మీద అంత ప్రేమ ఉంటే ఇవన్నిట్లు కూడా ఉన్న అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాల్లాగా ఒక ఆశ్రమం పెట్టేసి పోషించేయండి. కుక్కల మీద అంత ప్రేమ ఉంటే మీకు ప్రజల మీద ప్రేమ ఉండదు, మనుషుల మీద ప్రేమ ఉండదు. దయచేసి ప్రజలు యథా రాజా తదా ప్రజ. ప్రజలు ఎలాంటి వాళ్ళు అయితే రాజు అలాంటి వాడు అవుతాడు. దేశాన్ని పరిపాలించే వాళ్ళు అట్టా ఉన్నారు, రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళు అట్టా ఉన్నారు, జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, కృష్ణ వార్డు నాయకులు మొత్తం కూడా ఈ రకంగా ఉన్నారండి. దయచేసి చెప్తున్నా, కుక్కల్ని చంపండి. వీళ్ళు మున్సిపల్ కమిషనర్ గారు వార్డుల్లో కుక్కలు చంపే అధికారం ఆయనకి లేదు. ఆయన ఏం చేస్తాడు? కలెక్టర్ గారు ఏం చేస్తారు? ఆ సంస్థలు పెట్టుకున్నారు. రేపు పాములు కూడా పెడతారు, ఉన్నాయి పాములు కూడా ఉన్నాయి. పాములు చంపిన కేసు అంటారు, కుక్కలు చంపిన కేసు అంటారు. ఇప్పుడు ఆవులు పొడి చేసి చంపేయచ్చు, ఆవులు తోలకూడదు, కొట్టినా దానికి కేసే. ఏమి ప్రభుత్వాలు, ఏమి గో గోల ఇది, ఏమి మనుషులు, ఏంటండి ఇది?
దయచేసి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. దీన్ని సుమోటోగా తీసుకొని మున్సిపల్ కమిషనర్ గారు ఇది ఒక అర్జీగా స్వీకరించండి, ఇది ఒక దరఖాస్తుగా స్వీకరించండి, దీని మీద యాక్షన్ తీసుకోండి. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. పట్టణానికి, పట్టణ సంక్షేమం కోసం, డ్రైనేజీ కోసం, మౌలిక సదుపాయాల కోసం, ప్రజలకు మేలైన పరిపాలన అందాలి అని పెట్టుకున్న రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. నాకు అడిగే అధికారం ఉంది. దయచేసి ఇది ఈ వీడియోని దరఖాస్తు కింద స్వీకరించి మున్సిపల్ కమిషనర్ గారు ఈ మచిలీపట్నం టౌన్లోనే కాదు, ఈ నియోజకవర్గ స్థాయిలో ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో కుక్కలను చంపడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదే ప్రకారం కృష్ణా జిల్లా కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాను, బ్రతిమలాడుతున్నాం, అడుగుతున్నాం, చర్యలు తీసుకోండి. జనాలు ఉంటేనే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనుషులు చచ్చిపోతున్నారు కుక్కల వల్ల, వ్యాక్సిన్ల వల్ల, మెడిసిన్ల వల్ల, ఈ వాతావరణ కాలుష్యతం వల్ల, కలుషితమైన ఆహారం వల్ల, కల్తీ ఆహారం వల్ల, కల్తీ నూనె వల్ల జనాలు చచ్చిపోతున్నారు. ఎవరు నెమ్మదిగా బతకట్లేదు. ప్రభుత్వం పట్టించుకోండి, పట్టించుకోండి, పట్టించుకోండి. ప్రధానంగా ఈ కుక్కల్ని చంపేటువంటి ఒక చట్టం తీసుకురండి. గతంలో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉందో అలా కొత్త చట్టాలు రావడం ఏంటండి? దయచేసి కుక్కలను చంపే ఒక అధికారం ప్రభుత్వం తీసుకొని కుక్కలను చంపించండి. లేదంటే కుక్కలన్నింటినీ కూడా ఒక సంరక్షణ కేంద్రం పెట్టండి. పెట్టి ప్రజల్ని రక్షించమని, ప్రజల్ని బ్రతికించమని సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు పెయ్యల మధు జాన్సన్, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడు.